Saint George International School C B S E with I I T, NEET Foundation, A C campus, pre-K G to class twelve అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు కరీంనగర్ లో చారీ UPVC windows and doors అనే వీళ్ళు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా వాళ్ళ ఓన్ బ్రాండ్ తో, ఈకోటెక్ బ్రాండ్ తో ఈ రోజు గ్రాండ్ గా ప్రమోషన్ చేస్తున్నారు చారీ UPVC windows and doors. So ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఫస్ట్ టైం సొంత బ్రాండ్ లో వాళ్ళు వర్క్ చేయడం జరుగుతా ఉంది. సో ఈ రోజు మనం ఈ లాంచింగ్ ఇక్కడికి రావడం జరిగింది వసుంధర ఫంక్షన్ హాల్ కి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, ఏంటి మరి ఆ బ్రాండ్, ఏమేం ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు ఈ ఈకోటెక్ బ్రాండ్ లో అనే విషయాలన్నింటినీ కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. Chari U P V C windows and doors Chari గారు మనతో ఉన్నారు. ఈరోజు చారి గారు కరీంనగర్ లోనే first time own launching brand తో ఈరోజు Ecotech P V C windows and doors ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. చారి గారి మాటల్లో విందాం, అసలు ఎందుకు వీళ్ళు ఫస్ట్ టైం ఇలా ఓన్ బ్రాండ్ తీసుకోవాలనుకున్నారు, అసలు ఎందుకు ఈ ఐడియా వీళ్ళకి వచ్చిందనే విషయాలన్నీ ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్, ఎందుకు ఎన్ని రోజుల నుంచి ఫీల్డ్ లో ఉన్నారు మీరు?
మేము ఎయిట్ ఇయర్స్ అవుతుంది మేడం ఈ ఫీల్డ్లో ఉండబట్టి. ఆ, మనం
మరి ఎందుకు ఈ థాట్ వచ్చింది ఫస్ట్ టైం ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఫస్ట్ టైం అనుకుంటా ఇది, ఆ, ఎందుకు ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలన్న, లాంచింగ్ చేయాలన్న ఆలోచన వచ్చింది?
ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినాను. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్స్టాలేషన్ నుంచి వచ్చినాము. ఇన్స్టాలేషన్ నుంచి ఒక త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అది. తర్వాత మార్కెటింగ్, తర్వాత చిన్నగా షాప్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత మనం మెటీరియల్ హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటూ మన ప్రొఫైల్ రెడీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏమవుతుందంటే మనకు ప్రొఫైల్ టైం టు టైం అందలేకపోతుంది, వాళ్ళు కూడా మనకి ఇవ్వలేకపోతున్నారు. ఆ, ఇదంతా మనకు చాలా ఓపిక భరించి భరించి, ఇంకోటి ఏంటంటే ఆ, చూసి వెయిటింగ్ చేసి మనకు కూడా ఒక బ్రాండ్ ఉంటే, ఓన్ బ్రాండ్ ఉంటే బాగుంటుంది, మనకంటూ సొంతంగా ఎంతైనా ప్రొ ప్రొఫైల్ రెడీ చేసుకోవచ్చు కదా అని అనిపించింది. ఇంకోటి ఏంటంటే మనం కూడా సప్లై చేస్తాం, మళ్ళీ విండోస్ అనేది రెడీ చేయడమే కాకుండా ప్రొఫైల్ కూడా సప్లై చేస్తాం. ఆ, అలాగే ఇంకా మనకంటూ ఒక ఓన్ బ్రాండ్ ఉంటే మనకు కూడా ఒక గుర్తింపు ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి మనం ఓన్ బ్రాండ్ తీసుకురావడం జరిగింది.
ఏమేమి ఉంటాయి సార్ ఈ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ లో? అసలు ఏమేమి రకాలు ఉంటాయి, ఎన్ని రకాల ఐటమ్స్ చేస్తారు?
మన- మనకు యూపీవీసీ విండోస్లో slidings and open windows, open doors, partitions, వెలివేషన్ ఫిక్స్డ్స్ ఇవన్నీ ఉంటాయి. వెంటిలేటర్స్, వాష్రూమ్ వెంటిలేటర్స్ ఇవన్నీ ఉంటాయి.
ఇప్పుడు చెప్తారా సార్, ఇది ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఈరోజు?
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను
సార్ ఇవన్నీ ఏంటి పబ్లిక్ కి క్లియర్ గా అర్థం కావాలి కదా. సో
ఇప్పుడు మనం ఇక్కడ ఈ డెమో అనేది ఎందుకు పెట్టినామంటే ఒక్కటే రకం కాకుండా మన దగ్గర యూపీవీసీలో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల డెమో మనం ఇందులో పెట్టడం జరిగింది.
ఈరోజు
ఇప్పుడు మనకి ఇది top open, top open fixed.
okay,
మనకి ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, మనకి ఇలా క్లోజ్ చేసేసుకుంటే ఫిక్స్డ్ ఉండిపోతుంది.
top open, okay,
ఇది top open, ఇది టాప్ ఓపెన్ మోడల్. ఇది ఇప్పుడు వెంటిలేటర్, వాష్రూమ్ వెంటిలేటర్ ఉంటుంది కదా, washroom ventilator.
washroom,
ఇందులో ప్రొవిజన్ ఫ్యాన్ పెట్టుకోవచ్చు, fan పెట్టుకోవచ్చు.
fan,
ఇది వచ్చేసి open door, double door. ఇది double door, రెండు కూడా డబల్ డోర్ ఓపెన్ అవుతుంది.
open double door స్లైడా sir?
ఇది open అవుతుంది.
Okay,
ఇక్కడ మనకు కొంచెం కంఫర్ట్ లేదని చెప్పేసి మనం ఇది క్లోజ్ చేసినాం, ఇది ఓపెన్ అయిపోతుంది.
space correct లేదు. Okay,
ఇది స్లైడింగ్,
mesh sliding,
ఇది mesh sliding and ఇది గ్లాస్,
okay sir, glass
glass lock అయిపోతుంది. మనం గ్లాస్ ఓపెన్ చేసుకున్నప్పుడు మనం మెష్ close చేసేసుకోవాలి.
total open
ఇలా క్లోజ్ చేసేసుకుంటే మనకు అయిపోతుంది. ఇది మనకు డబల్ ఓపెన్, ఇది అది సింగిల్ ఓపెన్ కదా, మనకి ఇది double open,
okay,
open అయిపోతుంది, double open.
total double open,
మళ్ళీ మనం నార్మల్గా దీనికి క్లోజ్ చేసేసుకోవచ్చు.
close. ఓపెన్ డోర్స్ ఏంటి?
ఇది ఫ్రెంచ్ డోర్, బాల్కనీల దగ్గర ఉంటుంది.
ఓకే,
ఇది ఇది ఒక సిక్స్ బై సిక్స్ ఆ రేంజ్లో రెడీ చేసుకుంటారు. Seven by six, eight by eight windows కూడా బాల్కనీ విండోస్లో ఇది రెడీ చేసుకుంటాయి.
వాళ్ళ కస్టమైజ్ బట్టి.
వాళ్ళ కస్టమర్ ప్రైజ్ని బట్టి, క్వాలిటీని బట్టి మనం ఇస్తాం.
ఇప్పుడు మామూలు గార్డెనింగ్ లో కూడా ఇట్లా సెట్ చేపించుకుంటున్నారు కదా సార్, హౌస్ లాగా, అవి కూడా ఇదంతా సేమ్
అవును అవును. ఇది ఇప్పుడు ఫిక్స్డ్, ఇది కంప్లీట్గా ఫిక్స్డ్ గ్లాస్. ఇది ఓపెన్ చేయరాదు, ఏం చేయరాదు, ఫిక్స్డ్, కంప్లీట్ ఫిక్స్డ్ గ్లాస్ ఇది.
ఓపెన్ చేయరా? బాల్కనీస్ లో అట్లా కొంతమంది అట్లనే డిజైన్
అవును, ఇప్పుడు స్టెప్స్ దగ్గర ఉంటాయి కదా, మెట్ల దగ్గర ఫిక్స్డ్. ఇది ఇందులో మళ్ళీ ఇదంతా ప్లెయిన్ గ్లాస్ వేసినాం. ఇందులో రకరకాల గ్లాసులు వేసుకోవచ్చు, డిజైన్ గ్లాసులు, కూలింగ్ బ్లాక్, రాయల్ బ్లూ, అలా ఏ గ్లాస్ అంటే ఆ గ్లాస్ వేసుకోవచ్చు.
డిజైన్స్.
సిరీస్లు ఉంటాయి. Two track, only two track కూడా ఉంటుంది, వితౌట్ మెష్. ఇందులో మెష్ ఉండదు.
Okay, just plain.
Only ఇప్పుడు ప్లేస్ లేని వాళ్ళకు, మాకు మెష్ అవసరం లేదు అనే వాళ్ళకు ఇది పెట్టుకోవచ్చు. మన దగ్గర ఎయిటీ సిరీస్ టూ ట్రాక్ ఉంటుంది, నైంటీ సిరీస్ టూ ట్రాక్ ఉంటుంది, eighty series, eighty eight series, nine two T nine two two series, ninety four, ninety six, ninety nine, one twelve and villa series కూడా మన ఎకోటెక్ బ్రాండ్లో యాడ్ కాబోతుంది.
Okay, టోటల్ ఒక హౌస్ కానీ విల్లా అన్ని సంబంధించినవన్నీ మనకి ఇంటీరియర్ లో అన్ని దొరుకుతాయి ఇక్కడ. అదే విధంగా ఇప్పుడు ఇంటీరియర్ కిచెన్ ఐటమ్స్ కూడా వీటితో ఐడియా చేస్తున్నారా సార్? ఇప్పుడు
చేయొచ్చు చేయొచ్చు. వీటితో యూపీవీసీతో మనం కబోర్డ్ వర్క్ కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు స్టాండర్డ్గా ఉంటుంది.
స్టాండర్డ్ ఉంటుంది అది కూడా.
ప్రైస్ కూడా తక్కువలో అయిపోతుంది, చెదలు పట్టకుండా అది ఇది అన్నిటికీ కూడా బాగుంటుంది. ఎంత వాటర్ పట్టినా కూడా ఏం కాదు.
ఇప్పుడు చాలా మంది వుడ్ యూజ్ చేస్తూ ఉంటే ఇప్పుడు చాలా చెదలు వస్తుంది, అది పెద్ద ప్రాబ్లం. సో అందుకే ప్లాస్టిక్ ఇట్లాంటివి కూడా వాడుతున్నారు కదా సార్. సో బడ్జెట్ ఎలా ఉంటుంది సార్ మన దగ్గర? మెయిన్ బడ్జెట్ కూడా అందరూ చూసుకొని వెళ్తారు, ఎలా ఉంటుంది మన దగ్గర?
దీని బడ్జెట్ విషయానికి వస్తే నార్మల్ పర్సన్ కూడా, సామాన్య పర్సన్ కూడా దీన్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు కబోర్డ్ వర్క్, ఇంటీరియర్ వర్క్స్ అవన్నీ ఉన్నాయి కదా, అది మెటీరియల్ కొనే ప్లేస్లోనే మేము విండోలే ఫిట్ చేస్తాం.
మెటీరియల్ కాస్ట్ లోనే మనం అంతా ఫిట్టింగ్ కూడా
వాళ్ళ కాస్ట్ ఫిట్టింగ్ కూడా అయిపోతుంది, అంత బడ్జెట్లో అయిపోతుంది, ఫ్రెండ్లీ బడ్జెట్ ఉంటుంది, హాఫ్ పేమెంట్లోనే అయిపోతుంది. అలా
ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? కరీంనగర్, మన ఉమ్మడి కరీంనగర్, కరీంనగరే కాదు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఫస్ట్ టైం ఒక బ్రాండ్ తో మీరు ముందుకు వచ్చారు. సో పబ్లిక్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏమంటే గర్వంగా ఉంది. నేను నేనేమనుకున్నానంటే నేను ఇంత స్థాయికి వస్తానని నేను అనుకోలే. ఇంకోటి ఏంటంటే నాకు వెన్నంటి ఉండి మా బిల్డర్సే కానీ, ఫ్రెండ్సే కానీ, ఇంకా మా వర్కర్సే కానీ, వీళ్ళందరి సహకారంతో నేను ఇంత ముందుకు వచ్చిన.
ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇది
మా ఎక్కువ నేను నాకు ఉండేది ఒక సొంత బ్రాండ్ అంటూ ఒకటి క్రియేట్ చేసుకోవాలి అని నేను ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి చాలా కష్టపడ్డా. ఈ స్థాయికి రావాలి అంటే చాలా అంటే చాలా కష్టపడ్డా. ఇప్పుడు నాకు ఓన్ బ్రాండ్ అనేది క్రియేట్ అయిపోయింది. ఇంకా ఓకే, బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం మెటీరియల్ సప్లై చేస్తాం మా అందరికీ, డిస్టిక్ డిస్టిక్కి మాకు డిస్ట్రిబ్యూటర్స్ కావాలి.
అందరికి
ఎవరైనా డీలర్స్ డిస్ట్రిబ్యూటర్షిప్ పెట్టుకునే వాళ్ళు ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు.
ఇంట్రెస్ట్
మన దగ్గర యూపీవీసీకి సంబంధించిన హార్డ్వేర్ మొత్తం కూడా ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్.
మన దగ్గర ఇది యాంపిల్ వైట్, ఈ ఇది కలర్ యాంపిల్ వైట్.
ఓకే,
మన దగ్గర హైవేరీ కూడా ఇప్పుడు ఇంకో టూ మంత్స్లో మనకు వస్తుంది. యాంపిల్ వైట్ అండ్ హైవేరీ రెండు కలర్స్లో మనకు అవైలబుల్లో ఉంటుంది. అన్ని సిరీస్లు కూడా అవైలబుల్లో ఉంటాయి. కలర్ ప్రొఫైల్స్ కూడా రాబోతున్నాయి. మాకు ఎవరి ఎవరికైనా కొత్త విండోస్ కావాలి అనుకున్న వాళ్ళు, కొత్త కన్స్ట్రక్షన్ చేసి సొంత కన్స్ట్రక్షన్ చేసిన బిల్డర్స్ కానీ, ఎవరైనా మేస్త్రి కానీ ఎవరైనా సరే మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. కాంటాక్ట్ అయ్యి మా షాప్ విజిట్ చేసిన, మన ఫ్యాక్టరీ విజిట్ చేసిన, ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసినా కూడా మనము రిసీవ్ చేసుకొని కస్టమర్ కూడా ఏం కావాలి ఏంటి అన్నీ చూసుకొని కూడా మనం విండోస్ ప్రొవైడ్ చేయగలుగుతాం. అలానే డీల్ ఇప్పుడు వరంగల్ ఉంది, జగిత్యాల ఉంది, ఇలాంటి డిస్టిక్లో ప్రొఫైల్ సప్లై పెట్టుకునే వాళ్ళు కూడా కావాలి, మాకు ప్రొఫైల్ కావాలి మేము సప్లై చేసుకుంటాం అనే వాళ్ళు కూడా మాకు కలిస్తే మేము వాళ్ళకి డీలర్షిప్ ఇస్తాము ఇస్తాము ఇస్తే మరి ఇంకా ఎవరికి ఇవ్వం, వాళ్ళకే ఇస్తాం. మళ్ళీ వాళ్ళే సప్లై చేసుకోవచ్చు, లోకల్ సప్లై. మన దగ్గర హార్డ్వేర్ ఐటమ్స్ కూడా ఉంటాయి, టోటల్ హార్డ్వేర్ ఐటమ్స్ ఉంటాయి. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనమే చేస్తున్నాం. ఈ ప్రొఫైల్, ఈ ఏకోటెక్ అనే బ్రాండ్ ఓన్ బ్రాండే కాకుండా ఈ ప్రొఫైల్ని కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనమే చేస్తున్నాం. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా మనకు ఉంది, హైదరాబాద్లో ఉంది. ఇది లోకల్లోనే తయారు చేస్తున్నాం. ఎక్కడి నుంచో చైనా నుంచి, జపాన్ నుంచి, ఎక్కడి నుంచో మనం తెచ్చుకోవడం కాకుండా అలాంటి ఇంపోర్టు లేకుండా, అలా ఇంపోర్ట్ చేసుకుంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ ఏం లేకుండా మనకు తొందరగా హైదరాబాద్ నుంచి ఏ మెటీరియల్ అంటే ఆ మెటీరియల్, ఎంత బల్క్ అంటే అంత బల్క్ తయారు చేసుకొని మనం తీసుకొచ్చుకోవచ్చు. మీరు కావాలంటే కరీంనగర్ నుంచి తీసుకోవచ్చు, హైదరాబాద్ నుంచి కూడా మీకు ఎంత మెటీరియల్ కావాలన్నా కూడా మనం సప్లై చేయగలుగుతాం. మన దగ్గర ఒక వంద టన్నులు, నూట యాభై టన్నులు అవైలబుల్లో ఉన్నది ప్రజెంట్ స్టాక్, ఫుల్ స్టాక్ ఉన్నది.
ఇందులో ఏమేమి సిరీస్ ఉంటాయి సార్?
మేడం ఇప్పుడు మన దాంట్లో మనం ఈ అసలు ఎకోటెక్ బ్రాండ్లో మనం చేయాల్సింది ఎంతగానో చేసినాం. కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి, ఇప్పుడు కొన్ని కొన్ని కంపెనీస్ ఉన్నాయి. అందులో కొన్ని సిరీస్లు మాత్రమే ఉన్నాయి, అన్ని సిరీస్లు అన్నిట్లో లేవు. మన ప్రొఫైల్లో మెయిన్ ఏంటంటే అన్ని సిరీస్లు పెడుతున్నాం.
అన్ని అవైలబుల్.
అన్నీ అవైలబుల్ ఉంటాయి. Eighty eighty series, eighty eight series, ninety series, ninety two series, ninety four series, ninety six series, ninety nine series, one twelve series, ఇవన్నీ సిరీస్తో పాటు విల్లా సిరీస్ కూడా యాడ్ కాబోతున్నది. కలర్ ప్రొఫైల్స్ కూడా ఉంటాయి. మన దగ్గర లేనిదంటూ ఏది లేదు. ఎవరికైనా కొత్తగా మాకు ఈ సిరీస్ కావాలి అన్నా కూడా మనం కొత్తగా డై తయారు చేసి ఆ ప్రొఫైల్ని కూడా మనం వాళ్ళకి ఇవ్వగలుగుతాం.
ఆ, ప్రస్తుతం మనతో ఈ లాంచింగ్ వసుంధర కన్వెన్షన్ లో జరుగుతా ఉంది ఈ రోజు Ecotech P V C windows and doors launching. So మనం ఈ వసుంధర ఫంక్షన్ హాల్ ఓనర్ ఉన్నారు సార్ ఇక్కడ. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే,
నమస్తే, గుడ్ మార్నింగ్ మేడం.
మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ శ్రీనివాసన్.
శ్రీనివాస్ గారు చెప్పండి, ఆ, మీ ఫంక్షన్ హాల్లోనే ఈ రోజు ఓపెనింగ్ జరుగుతా ఉంది, ఈకోటెక్ అని గ్రాండ్ లాంచింగ్ చేస్తున్నారు వాళ్ళు యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ లో. సో ఎలా అనిపిస్తుంది సార్ మీకు? వాళ్ళతో ఏమైనా మీకు ఎక్స్పీరియన్స్ ఉందా? ఎలా చేస్తున్నారు వాళ్ళు వర్క్?
చారీ యూపీవీసీ మన సప్తగిరి కాలనీలో వాళ్ళు బ్రా ఫ్రాంచ్ ఆఫీస్ పెట్టుకున్నారు. వాళ్ళ ద్వారా మేము అన్ని మా దగ్గర ఉండే విండోస్ కానీ, అక్కడ ప్రోడక్ట్స్ కానీ వాళ్ళ దగ్గరనే తీసుకున్నాం. చాలా మంచిగా క్వాలిటీ విధంగా అన్ని విధాలుగా కంఫర్టబుల్గా ఉన్నాయి మాకు. And they are very supportive and మనకు మిడిల్ క్లాస్ ప్రైజెస్ కూడా వాళ్ళు మనకు ఎఫెక్టబుల్గా ఇస్తున్నారు, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నారు.
బడ్జెట్ ఓకే.
ఆ, మా ఫంక్షన్ హాల్లో ఉన్న ప్రతి విండోస్ కూడా, ప్రతి డోర్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాము. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ వాళ్ళు ఇస్తున్నారు. లోయెస్ట్ ప్రైస్లో మంచి కంఫర్టబుల్గా ఉన్నాయి.
ఈరోజు కొత్తగా మళ్ళీ వాళ్ళు ఆల్రెడీ మంచి ప్రోడక్ట్స్ ఇస్తున్నారు, బాగున్నారు. బట్ కొత్తగా మళ్ళీ ఈరోజు ఈకోటెక్ అని ఓన్ బ్రాండ్ లాంచ్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఎకోటెక్ కూడా చాలా బాగున్నది. ఎకోటెక్ కూడా మా ఫ్లె ఫ్లెక్సిబిలిటీగా ఉన్నది అండ్ ఎఫెక్టబుల్ ప్రైజెస్గా ఉన్నాయి. మంచి క్వాలిటీ కూడా వాళ్ళకు ఎఫెక్టబుల్గా ఇస్తున్నారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. మాది రెండు వేల పంతొమ్మిదిలో మా వసుంధర కన్వె కన్వెన్షన్ స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి వెళ్ళి ఒక థౌజండ్ ఈవెంట్స్ మేము కండక్ట్ చేశాము. ఇది మెయిన్ రోడ్కి, బైపాస్ మెయిన్ రోడ్కే ఉంటుంది. ఆ, ప్రతి మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. లగ్జరీ రూమ్స్ ఉన్నాయి, ప్లస్ సపరేట్ డైనింగ్ సెక్షన్స్ ఉన్నాయి అండ్ బ్రైడ్ అండ్ గ్రూమ్స్కి కూడా సపరేట్ రూమ్స్ కూడా ఉన్నాయి. టెక్ వాళ్ళు ప్రోడక్ట్స్ కూడా ఎఫెక్టబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మాకు ఉండే రూమ్స్ కానీ, మాకు హౌసెస్ కానీ ఎకోటెక్ వాళ్ళయే, మేము ఎకోటెక్ వాళ్ళయే యూజ్ చేస్తున్నాము. ఆ, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి, ఫ్లా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇప్పటికీ మేము ఒక అపార్ట్మెంట్లో కూడా ఎకోటెక్ వాళ్ళయే మేము ఫిక్స్ చేసాము.
ఓకే.
అండ్ మా ఫంక్షన్ హాల్ గురించి మా క- వసుంధర కన్వెన్షన్ రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక వన్ థౌజండ్ ఈవెంట్స్ చేశాము. And middle class and below middle class and rich families కూడా మా ఫంక్షన్ హాల్లో వచ్చారు. మా ఫంక్షన్ హాల్లో బ్రైడ్ అండ్ గ్రూమ్స్ కూడా సపరేట్ రూమ్స్ ఉన్నాయి. అండ్ సపరేట్ టూ కిచెన్స్ ఉన్నాయి. అండ్ ఫోర్ బోర్వెల్స్ ఉన్నాయి మాకు. అండ్ నైన్ లగ్జరీ రూమ్స్ ఉన్నాయి. అండ్ నైట్ టైంలో కూడా ఫంక్షన్ చేసే వాళ్ళకు వాళ్ళకు కంఫర్టబుల్గా మేనేజర్ అండ్ వాచ్మెన్ ఇద్దరు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి సర్వీస్ ఇస్తారు. సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఫైర్ సేఫ్టీ ఉన్నది. And twenty four hours water facility కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
ఈ రోజు ఇక్కడికి లాంచింగ్ కి ఒక బిల్డర్ రావడం జరిగింది. సో సార్ మనతో ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం. శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి గారు, ఎన్ని ఇయర్స్ నుంచి ఈ ప్రొఫెషన్ లో ఉన్నారు సార్?
దాదాపు టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాము. చారి మాకు ఒక సిక్స్ ఇయర్స్ నుంచి మాతో ట్రావెల్ చేస్తున్నారు రెగ్యులర్గా.
మేబీ ఎన్ని కన్స్ట్రక్షన్స్ చేసి ఉంటారు సార్ మీరు?
మాకు ఒక సిక్స్, ఒక ఎయిట్ హౌసెస్, ఒకటి అపార్ట్మెంట్ మాకు ఇతను చేశాడు. ఇతను చేసిన మామూలుగా ఆ, అన్నీ ఓకే. ఇప్పటివరకు అయితే మాకు చేసిన వాటిలో ఎక్కడేం
తను ఎలా ట్రస్ట్ చేస్తున్నారు సార్? ఎలా ఉంది మెటీరియల్స్ కానీ అవన్నీ?
బాగానే క్వాలిటీ బాగుంది. క్వాలిటీ బాగుంది, రేట్ కూడా యావరేజ్ ఉంది. Middle upper middle class, middle class ఎవరికైనా రీజనబుల్, ఇబ్బంది ఏం లేదు.
బడ్జెట్లో ఏం ప్రాబ్లం లేదు. Quality sir?
Quality super ఉంది, బాగుంది. మేము క్వాలిటీ బాగుంది కాబట్టి సిక్స్ ఎయిట్ ఇయర్స్ ట్రావెల్ చేస్తున్నాం కంటిన్యూగా. చారి గారితో బాగా చేస్తున్నారు వర్క్, మ్యాన్ పవర్ కూడా బాగుంది, అంత బాగుంది.
ఈరోజు కొత్తగా ఇంకా వినూత్నంగా బెటర్గా ఈకోటెక్ అని కొత్త ప్రోడక్ట్ వీళ్ళు ఓన్ లాంచ్ చేయడం జరిగింది. ఇంకా బెస్ట్ క్వాలిటీ ప్రొవైడ్ అందిస్తాము, ఇంకా బడ్జెట్ లో ఓన్ బ్రాండ్ కాబట్టి ఇంకా కొంచెం తక్కువ ధరకే వస్తుంది అని సార్ చెప్తున్నాను. ఎలా అనిపిస్తుంది సార్ తన ఓన్ బ్రాండ్ ఈ రోజు లాంచ్ చేయడం?
బాగుంది, శుభ పరిణామం, సంతోషం. ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటున్నాం. ఇంకా ఇంకా చాలా చాలా ఆ, అంటే మంచి డెవలప్ కావాలి, మాతో పాటు ట్రావెల్ చేయాలి ఎనీ టైం ఆల్వేస్.
ఇప్పుడు కొత్తగా ఈకోటెక్ అని ఓన్ బ్రాండ్ తో లాంచింగ్ చేసి ఈ రోజు మళ్ళీ కొత్తగా బయటికి రావడం జరిగింది. ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు?
ఇక ఇది కూడా కొత్తదనం కదా, ఇక అది కూడా దాన్ని కూడా రుచి చూస్తాం. ఇక ఆల్రెడీ చారి అన్న గారు పెట్టిందంటే అది మామూలుగా ఉండదు.
తప్పకుండా
హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చూసుకున్న సక్సెస్ చూసుకున్న తర్వాతనే వాళ్ళు ముందుకెళ్తారు.
సక్సెస్.
హండ్రెడ్ పర్సెంట్ దీన్ని కూడా చూసుకొని దీన్ని కూడా మేము వాడుకొని ఇక మంచి బిజినెస్ చేయాలనుకుంటున్నాము.
సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం. భరత్ కుమార్ మేడం.
భరత్ కుమార్ గారు, మీరేం బిజినెస్ చేస్తారు వీళ్ళతో?
మేము U P V C business, U P V C raw material.
Raw material. ఎక్కడ సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గుండ్లపల్లి మేడం.
ఆ, దగ్గరేనా ఇక్కడ?
గుండ్లపల్లి టోల్గేట్ దగ్గర, రేణిగుంట టోల్గేట్ దగ్గర, గుండ్లపల్లి హైవే రోడ్.
ఆహా, మీరు ఇక్కడ నుంచి రా మెటీరియల్ తీసుకెళ్ళి మీరు ప్రొవైడ్ చేస్తారు విండో.
మేము మా company super madam, quality super highlight.
ఎలా ఉంటుంది sir quality?
Okay, అది క్వాలిటీ పరంగా customer no compromise, hundred percent quality పరంగా సూపర్.
కాంప్రమైజ్ అవుతారు కదా?
Customer compulsory quality okay sir.
Budget sir, budget main.
Budget small budget, customer satisfaction budget hundred percent.
ఎలా సార్ ఈరోజు కొత్త లాంచ్ చేయడం జరిగింది, ఎలా అనుకుంటున్నారు సార్ని?
ఇక్కడ హైదరాబాద్ కంపెనీకి ఇక్కడ ఇక్కడ పెట్టడం అంటే, లాంచ్ చేయడం అంటే ఇది కరీంనగర్లో బెస్ట్ క్వాలిటీ కంపల్సరీ. చారి అనుకున్నదంటే అది కంపల్సరీ చేసి పెడతారు ఆయన చారి. అది మాకు చిన్న చిన్న మాకు రా మెటీరియల్ తీసుకున్న వాళ్ళకు బెనిఫిట్.
అవును, ఇంకెక్కువ బల్క్ లో వస్తుంది కాబట్టి తక్కువ రేట్.
ఎక్కువ క్వాలిటీ తీసుకోవచ్చు, బల్క్లో తీసుకోవచ్చు, తక్కువ రేటు పడుతుంది. మాకు క్వాలిటీ పరంగా పర్ఫెక్ట్ ఉంటుంది.
సో చూసారు కదా అందరూ, చారి గారు కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఫస్ట్ టైం ఓన్ బ్రాండ్ తో, ఈకోటెక్ అన్న ఓన్ బ్రాండ్ తో U P V C windows and door profiles కొత్తగా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. సో చాలా మంది బల్క్ లో తీసుకెళ్లే వాళ్ళని కానివ్వండి, బిల్డర్స్ కానివ్వండి, అందరితో మనం మాట్లాడడం జరిగింది. చారి గారు నార్మల్ గా చారీ విండోస్ డోర్స్ ప్రొఫైల్స్ లోనే చాలా బెస్ట్ క్వాలిటీ ఇస్తారు, కరీంనగర్ లోనే బెస్ట్ బడ్జెట్ లో ఉంటుంది అంటూ కూడా వీళ్ళందరూ చెప్పడం జరిగింది. అలాంటిది ఇప్పుడు కొత్తగా ఈకోటెక్ అనే బ్రాండ్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇంకా బల్క్ లో మెటీరియల్ హైదరాబాద్ కి ఆ, వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే మెటీరియల్ బల్క్ లో దొరుకుతుంది. సో ఇంకా మనకు ఫ్రెండ్లీ బడ్జెట్ లో వస్తుంది. సో బెస్ట్ క్వాలిటీ మనకు అందించడం జరుగుతుంది. సో ఎవరైనా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మీకు ఆ, ఎవరైనా డీలర్షిప్ కావాలన్నా కూడా, లేదంటే వాళ్ళ బిల్డింగ్స్ కి కానివ్వండి, ఇంకెవరైనా బిల్డర్స్ ఇది యూజ్ చేసుకోవాలన్నా కూడా డెఫినెట్లీ తప్పకుండా వీళ్ళని విజిట్ అవ్వండి. సో ప్రోడక్ట్స్ చూడండి. కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.